చదివిన రోజుల్లో ఆర్థికంగా కానీ ఎక్కడే కానీ డబ్బు లేకుండా ఉన్నటువంటి స్థితిలో మన ఎర్రబరెడ్డి రవీంద్ర రెడ్డి గారు కానీ, మన జయమమ్మ గారు కానీ, అదేవిధంగా ఇప్పుడున్న యువకుడు మన ఎర్రబరెడ్డి అజయ్ రెడ్డి అన్న గారు కానీ, మీరు చదువుకోకుండా ఉండొద్దు, ప్రతి ఒక్కరూ చదువుకోండి, మీకోసం మేము ఎంతో వెనక నుండి నడిపిస్తాము అని చెప్పిన మన అమ్మగారు కావచ్చు, ప్రత్యేకంగా మన అజయ్ అన్న గారు కావచ్చు. అదేవిధంగా మన ఎంకేఆర్ కాలేజ్ సంస్థ మాదిరిగానే మన యువ నాయకుడు మన అజయ్ రెడ్డి అన్న గారు the origin school స్థాపించి పిల్లలకు ఇంగ్లీష్లో మాట్లాడమే అజయ్ అన్న లక్ష్యంగా తీసుకొని ఆ ఇంగ్లీష్ నేర్చుకుంటే ఎవరి సహాయం కాకుండా తనంతకు తనే సహాయంతో ఎదుగుదలకు మంచి స్థానం గుర్తింపు తెచ్చుకుంటారని, జీవితంలో ఎంతో ఎదుగుతారని ఈ ఎంకేఆర్ జూనియర్ కాలేజ్ సంస్థతో పాటు the origin school నిర్మించిన మన రాజంపేట యువ నాయకుడు ఎర్రబరెడ్డి అజయ్ రెడ్డి అన్న గారికి మరొకసారి ధన్యవాదములు. అదేవిధంగా నేను కూడా ఇదే ఎంకేఆర్ జూనియర్ కాలేజీలో 2005లో నేను కూడా బైపీసీ చదువుకున్నాను. ఇదే కాలేజీలో నేను కూడా లెక్చరర్గా ఒక 12 సంవత్సరాలు వర్క్ చేస్తున్నాను. Thank you అమ్మా, మీలాంటి మంచి గొప్ప మనసుతో ఈ కాలేజీ నిర్మించిన దానికి, మాలాంటి ఎంతో మంది విద్యార్థులకు ఒక మంచి లైఫ్ ఇచ్చిన దానికి మరొకసారి జయమమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను బ్రతికి ఉన్న రోజులు అమ్మా మీ కుటుంబానికి కానీ, మా అన్న యువ కిరీటం అజయ్ రెడ్డి అన్నకు కానీ సేవ చేస్తానని, ఒక సైనికుడిగా పనిచేస్తానని మీ ముందు ఈరోజు మాటిస్తున్నానమ్మా. ధన్యవాదాలమ్మా. Thank you అండాల్. ఈ ఫంక్షన్కి.